ఆరు కోట్ల పదహైదు లక్షలు బీసీ బాలికలకు సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్ తెచ్చా. ఈ రోజు దాకా దాన్ని ఏం కంప్లీట్ చేసినావు? ల్యాండ్ ఇచ్చినా డబ్బు ఇచ్చినా ఈ రోజు దాకా దాన్ని మూలపడేసినావు. అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీ బిల్డింగ్స్ ముందే తెచ్చా బాబు ఎనిమిది కోట్లు. ఈ రోజు కూడా దాని గురించి పక్కన పడేసినావు. మైనారిటీ రెసిడెన్షియల్ ఇంకా క్యాన్సిల్ కూడా కాలేదు, అట్లే ఉంది, శాంక్షన్ ఆర్డర్ కూడా అట్లే ఉంది వీకోటది. దానికి సంబంధించి ల్యాండ్ అలీనేషన్ కూడా అయిపోయింది, ల్యాండ్ కూడా ఇచ్చాం, డబ్బు ఇచ్చాం. దానిపైన అసలు ఈ రోజు దాకా ఏం చేయలే. డిగ్రీ కాలేజ్ ల్యాండ్ ఇచ్చినాం, డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, దాన్ని అట్లే పడేసాం. రైతులకు సంబంధించినటువంటి కోల్డ్ స్టోరేజ్ దానికి డబ్బులు ఇచ్చి ఈ ప్రభుత్వం నువ్వు డబ్బులు ఇచ్చేవాడు దానికి ఎందుకు డబ్బులు ఆపుతావు? మైనారిటీలకు సంబంధించినటువంటి షాదీ మహల్కు మూడు కోట్లు ఇచ్చా, అది అట్లే పడింది. అదేవిధంగా టౌన్ హాల్ ఊర్లో పలమనేరు మడిబొడ్లో టౌన్ హాల్ శాంక్షన్ చేశారు దాదాపు మూడు కోట్లతో, అది అట్లే పడింది. దానికి దాన్ని కూడా క్యాన్సిల్ చేసాం. అంబేద్కర్ భవన్లో బీకోట్లో ఉంటుంది, పలమనేరులో రెండు ఉన్నాయి. కోటి రూపాయలు ఇక్కడ, అక్కడ కోటి రూపాయలు, ఇంకో కోటి రూపాయలు, మూడు కోట్లతో అవి పక్కన పడేసాం. కోర్టు బిల్డింగ్ ఈరోజు కూడా పేమెంట్లు లేకుండా కోర్టు బిల్డింగ్ బిల్డింగ్లు నడవడం లే. అదేవిధంగా B C Bhavan, treasury buildings, agriculture building, ఇవన్నీ కూడా ఒక్కటి కూడా కంప్లీట్ చేసినటువంటి సంబంధం లేదు. ముఖ్యంగా కైగల్కు సంబంధించినటువంటి రిజర్వాయర్ ఫౌండేషన్ కూడా వేసాం కదా, నీకు చిత్తశుద్ధి ఉంటే నీ ఊరు పక్కనే కదా, దాన్ని ఎందుకు కంప్లీట్ చేయలేకపోయినావు, ఎందుకు ఆపేసినావు దాన్ని? కౌండిన్య పైన చెక్ డ్యామ్స్ పదహైదు కోట్లు, దాన్ని ఏం చేసావు ఈరోజు దాకా? అంటే ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. సీసీ రోడ్లు ఐదు కోట్లు క్యాన్సిల్ చేశారు ఈ నియోజకవర్గంలో, గ్రామాల్లో సీసీ రోడ్లు క్యాన్సిలేషన్ జీవోలు కూడా ఉన్నాయి నా దగ్గర, అన్ని కాపీలు మీకు ఇస్తా ప్రెస్కు. శాంక్షన్ కాపీలు ఉన్నాయి, మీరు క్యాన్సిల్ చేసినా కూడా ఉన్నాయి, క్యాన్సిలేషన్ కూడా ఉన్నాయి. ఇవి దీన్ని ఈఏపీ రోడ్లు ఏ ఊరికి పోయినా ఇది అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందువల్ల పనులు జరగలేదని నువ్వు చెప్పి, ఏ ఊరికి నిన్న పోయింది కూడా అదే చెప్పింది, అమర్నాథ్ రెడ్డి తినేసినాడు అందుకని పనులు జరగలేదని చెప్పి. నేను తింటానా నువ్వు తింటా ఉండవా?
తమరు తినేసి బట్టగాల్చి మొగానేసేటువంటి కార్యక్రమం చేస్తూ రా తెలుసుకుందామట. ఏం తెలుసుకునేది నీతో? ఎవరన్నా ఊర్లో పిల్లోడు చదువుకున్నాడు ఉంటే వాడికి చెప్తా, లేదా చదువులేని కన్నా చెప్తా. నీకెట్లా అని చెప్పేది? నీకు ఎట్లా అర్థమవుతుంది? నీకు చెప్పడానికి ఏది అర్థం కాదు. ఇంత క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా నీకు అర్థం కాకపోతే ఏం చేయాలి నేను? లేదా నీ ఆఫీసర్లన్నా ఆడికి పిలిచి మాట్లాడిపించాలా? ఆ ఊర్లో డయాస్ పైన ఎందుకు మాట్లాడుతున్నా నేను? నువ్వు వచ్చి తప్పుడు ప్రచారం చేస్తే నీ పార్టీ నాయకులు చేతగాక చేయలేక నేను చేసిన పనులు నాదీనంటే అప్పుడు మాట్లాడుతున్నా. ఇప్పుడు జగమర్ల ఎస్టీ కాలనీకి ఏడు కోట్లతో రోడ్డు వేసినా ఎవరు వేసినారు? నువ్వు వేసినావా? అది కూడా నువ్వు చెప్పి వేసిన దానికే కదా నేను మళ్ళా అక్కడ మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఈరోజు ఇన్ని కార్యక్రమాలు, రోడ్లు ఇవన్నీ కూడా అసలు కనీసం ఈ నియోజకవర్గంలో నేను ఇది తెచ్చాను అని చెప్పుకునేది ఒకటైనా ఉందా? నాడు నేడు పనులు ఇప్పుడు ఆ జౌను పనులు మీరు పోయి చూడండి, ముందుండి కాంపౌండ్ వాళ్ళు తోసేసినారు. ఎందుకు తోయాలా? ఆ మట్టి అంతా లోడ్ ఎత్తుకొని తోలుకొని అమ్ముకున్నారు. అంటే మీరు చేసే కార్యక్రమాలు ఏమన్నా ప్రశ్నిస్తే టైం డేట్ చెప్తావా? టైం డేట్ చెప్తే బెదిరిస్తారా? అంటే పిలిచి టైం డేట్ చెప్తే చిన్నగా పోలీసు వాళ్ళకి చెప్పి తప్పుడు కేసులు పెట్టించారు, వీళ్ళ మీద పెట్టిస్తుంది. సంబంధం లేని వాళ్ళ మీద పెట్టించలా త్రీ not seven కేసులు. వీళ్ళు పక్కనే కూర్చొని ఉంటారు కదా. వీళ్ళు పుంగనూరులో లేకపోయినా పుంగనూరులో ఉన్నట్టు కేసులు పెట్టించి ఇప్పుడు రా అంటే మన ఇద్దరు వాడు కూర్చుంటే మళ్ళా మా మీద కేసులు పెట్టించి ఎట్లన్నా చేసి లోపలేసేసి గెలుస్తామనే. అందులో ఒకసారి ఎమ్మెల్యే అయితేనే నువ్వు అన్ని ప్రగల్భాలు ఒకసారి ఓడిపోయింది వాస్తవమే. రెండు వేల పంతొమ్మిది నేను ఒప్పుకుంటున్నా కదా, నీ దగ్గరే ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో నా ఓటమిని అంగీకరించిన. నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను రెండు వేల పంతొమ్మిదిలో ఓడించిన, నేను నేను ఓడిపోయినానని చెప్తా ఉన్నా కదా. దానికి ముందు ఎన్నిసార్లు గెలిచినా? ఇది గాల్లో గెలిచినావు నువ్వు. నేను రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గాలిలోనే గెలిచిన, రెండు వేల పద్నాలుగు మళ్ళా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే ఆ రోజు ప్రతిపక్షంలో గెలిచిన.
నేను కొత్త శాసనసభ్యుడేం కాదు కదా, నేను ప్రతిపక్షంలో కూడా ఉండి నిలబడి గెలిచినోడే కదా, గెలిచినోడే. నీ మాదిరి గాలికి వచ్చి గాలికి వెళ్ళిపోయేవాడు కాదు కదా. ఏప్రిల్ తర్వాత తమ రాడు ఉంటారో తెలుస్తుంది తెలుస్తుందా? ఇప్పుడు ఊర్లో ఉంచుతా ఉన్నారంట. పొద్దున ఒక ఆమె కరుపల్లో కరుపల్లో కాదు పాపేపల్లి, నేను ఆ దోమను పోతా ఆపిన ఊరికి, నాకు అసలు విషయం కూడా తెలియదు.
పాపాయపల్లి.